So hi guys, Allu Arjun గారు అయితే పుష్ప 2 సినిమాతో చాలా పెద్ద రికార్డ్స్ అయితే టాలీవుడ్లో ఇండియా వైజ్గా అయితే క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు తన అప్కమింగ్ మూవీ అయిన AA 22 ఇలాంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తుందని చాలా మంది భయపడుతున్నారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. AA 22 glimpse చూసిన తర్వాత హాలీవుడ్ రేంజ్లో ఉండబోతుందని క్లారిటీగా అయితే అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా కోసం కూడా చాలా మంది అయితే ఈగర్లీ వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూడాలి, ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు 2000 కోట్లు ఎట్టు పోదు ఫ్రెండ్స్. డే వన్ నుంచి ఆల్ టైమ్ రికార్డ్ పెట్టే ఛాన్స్ కూడా ఈ సినిమాకి అయితే ఉందని చెప్పుకోవచ్చు. పుష్ప 2 డే వన్ రికార్డ్ని బ్రేక్ చేసే సినిమా ఇదే ఉండొచ్చు. దీనికన్నా మధ్యలో పెద్ద వచ్చింది, దానికి ఇంపాసిబుల్. ఇంకా మన వార్ 2 వస్తుంది, దానికి కూడా ఇంపాసిబుల్. దాని తర్వాత మన ఎన్టీఆర్ గారు నటించిన డ్రాగన్ వచ్చిన ఇంపాసిబుల్. మన ప్రభాస్ గారి రాజాసాబ్, ఫౌజీ ఈ సినిమాలు వస్తే ఇంపాసిబుల్. ఇంకా చూడాలి మళ్ళీ ఈ సినిమాని బ్రేక్ చేస్తుంది డే వన్ రికార్డ్ని. నేనైతే గట్టిగా ఫిక్స్ అయి ఉన్నా. మరి AA 22 cinema ఎప్పుడు వస్తుందంటే 2027లో వస్తుంది. ఇదైతే ఫిక్స్ అని చెప్పొచ్చు, నో డౌట్. చూడాలి అట్లీ గారు ఏం విధంగా ప్లాన్ చేసి ఉంటాడో ఈ సినిమాలో. ఈ సినిమా బడ్జెట్ మామూలు లేదు, 1000 కోట్లు అయితే దాటుతుందని చెప్పుకోవచ్చు. డే వన్నే 300 కోట్ల గ్రాస్ నుంచి స్టార్ట్ అవబోతుంది AA 22. ఇంకా వీకెండ్లోని చాలా రికార్డ్స్ అయితే ఎగిరిపోవడం అయితే కన్ఫర్మ్. చూడాలి మళ్ళీ ఎన్ని రికార్డ్స్ క్రియేట్ చేస్తాడో మన బన్నీ అన్న ఈ సినిమాతో. చాలా పెద్ద రికార్డ్స్ అయితే క్రియేట్ చేయడానికి వస్తున్నాడు అని చెప్పి ఫ్రెండ్స్. ఏ రికార్డ్ మిగలకుండా తన పేరు మీద ఒక రికార్డ్స్ కాదు, రికార్డ్ అంటే తన పేరు గుర్తుకు రావాలి, ఆ లెవెల్ అయితే గుర్తుండిపోతుంది. ఈ మేకింగ్ వీడియో వస్తేనే ఈ విధంగా ఉంది. గ్లిమ్స్, టీజర్, ట్రైలర్ వస్తే పోతారేమో ఫ్యాన్స్. ఇంకా సినిమా చూసి హాలీవుడ్ రేంజ్లో ఉందనుకుంటారు. ఫస్ట్ టైం మన టాలీవుడ్ నుంచి ఒక హాలీవుడ్ సినిమా అయితే వస్తుందని క్లారిటీగా అది అర్థమవుతుంది అని చెప్పొచ్చు. ఈ సినిమాలో డబుల్ రోల్ చేయబోతున్నాడు ఫస్ట్ టైం. చూడాలి ఈ సినిమా మన అల్లు అర్జున్ గారికి సూట్ అవుతుందా లేదా అనేది. అంటే ఫస్ట్ టైం డబుల్ రోల్ అయితే చేయబోతున్నాడు. మన టాలీవుడ్లో ఉన్న హీరోస్ కొంతమంది చేసారు. మరి దీని గురించి మీ హానెస్ట్ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.